నిన్న కాంగ్రెస్ జిల్లా పార్టీ అధ్యక్షులు Devarakadra ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి డీకే అరుణమ్మ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మతి భ్రమించి పార్లమెంట్లో తిరుగుతుంది బీజేపీ అభ్యర్థి, ఎక్కడ కూడా ప్రజలు ఆదరణ లేరు అని చెప్పి ఇంకా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆయన కాంగ్రెస్ పార్టీలో లేడు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ ఆల వెంకటేశ్వర రెడ్డి ఎంబడి ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు నేనే ఆయనని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చిన. కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం అరుణమ్మ వెంట పడి దండం పెడితే కూడా ఒకరికి మాట ఇచ్చినాక నేను ఆ మాట మీద నిలబడతా అనే ఒక దాంతోన పవన్ కుమార్ రెడ్డి గారికి సపోర్ట్ చేసిందే తప్ప ఎవరిని కూడా రాజకీయాల్లోకి రానివ్వకూడదనే ఆలోచన లేదు. ఆ కోపాన్ని పెట్టుకొని నిన్న GMR గారు వ్యక్తిగతంగా భరత్ సింహారెడ్డి గారు కాంట్రాక్ట్లు చేస్తారు, లిక్కర్ మాఫియా చేస్తారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఒక అడ్వకేట్గా నీకు నిజంగా మతి భ్రమించినట్లు ఉంది. నిజంగా మతి ఉంటే ఆ జిల్లా పార్టీ కుర్చీలో కూర్చున్నప్పుడు మాట్లాడే విధానం నేర్చుకోమని నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఎవరికి కూడా కాంట్రాక్ట్ లైసెన్స్ లేనిది టెండర్ ఏంది కాంట్రాక్ట్ వస్తుందా? లిక్కర్ షాపులు లైసెన్స్ లేనిది ఎక్కడన్నా లిక్కర్ షాపులు వస్తాయా? ముప్పై నలభై షాపులు వేస్తే ఒక షాప్ వస్తుంది. టెండర్ ద్వారా వచ్చేటటువంటి కాంట్రాక్ట్లు కానీ లిక్కర్ షాపులు కానీ. ఆయన మతి భ్రమించి మాట్లాడుకుంటా వేరే వాళ్ళని మతి భ్రమించి తిరుగుతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారి గురించి అరుణమ్మ మాట్లాడే స్థాయి వంద శాతం ఉంది. అరుణమ్మ గారు ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్, దేశ స్థాయిలో జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్గా కూడా ఆమెకు హోదా ఉన్నది. రేవంత్ రెడ్డి కన్నా పది రెట్లు ఆమె అనుభవం ఉన్నటువంటి అభ్యర్థి. ఒక మహిళను చూడకుండా డీకేనో పీకేనో ఏ విధంగా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఒక మహిళని ఈ విధంగా మాట్లాడితే రేపు పార్లమెంట్ ఎన్నికలలో తప్పనిసరిగా ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి అరుణమ్మ గారు గెలవడం ఖాయం. నీవు ఈ విధంగా మళ్ళా ఇంకొకసారి ప్రెస్ మీట్లో అరుణమ్మని ఏమన్నా మాట్లాడితే మహిళలు నిన్ను చెప్పులతోన కొట్టేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఒకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో. నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. Devarakadra నియోజకవర్గ ప్రజలు అయ్యో కర్మ, మా కర్మ తెలుసో తెలియకనో ఓటేసి టీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వ్యతిరేకతతోనో ఓటేసినాం కానీ ఈ జిఎంఆర్ని ఎక్కడ గెలిపించుకున్నామని మా కర్మరా నాయన అనే పరిస్థితులలో ఉన్నారు. కార్యకర్తలకు ఏ పనులు చేసేటటువంటి పనితనం కనిపిస్తలేదు. కేవలం నీవు నియోజకవర్గంలో ఉండేటటువంటి కాంట్రాక్టర్లని అడ్వాన్స్ పేమెంట్ పది పర్సెంట్ నువ్వు కమిషన్ అడుగుతా ఉన్నావు. పది పర్సెంట్ కమిషన్ అడ్వాన్స్ ఎవరన్నా పని చేసినాక బిల్లు వచ్చినప్పుడు సరే చేయి దాసేటటువంటి ఎమ్మెల్యేలు చూసినాము, ఆఫీసర్లను చూసినాం, కానీ ఈ ఎమ్మెల్యే ఏ విధంగా దిగజారిపోయిండో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ముందే అడ్వాన్స్ కమిషన్ అడుగుతా ఉన్నాడంటే ఏ విధమైనటువంటి రాజకీయాలు మరి ఈ పరిస్థితులలో ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి చేసిన అదృష్టం అందలం ఎక్కిందంటే బుద్ధి వీళ్ళ బుద్ధి ఎట్లుందంటే బురదలోకి పోతుంది మళ్ళా మళ్ళా ఆ పరిస్థితి ఉంది వీళ్ళది. రేవంత్ రెడ్డి కూడా మరి రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఆలోచన చేయకుండా, ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయకుండా మోసం చేస్తూ మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలలో వస్తున్నాడు. మళ్ళీ ఈసారి మహబూబ్నగర్ పార్లమెంట్ గెలిస్తే మోడీ ఏమన్నా చంద్రమండలానికి రాజైతాడని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భారతదేశాన్ని చంద్రమండలానికి రారాజం చేయాలి, ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకురావాలనే ఆలోచనతో ఉన్న ప్రధానమంత్రి బీజేపీ పార్టీ ఉన్నది. కానీ మీలాగా పదవుల కోసం కార్యకర్తల్ని ఏ విధంగా మీరు వాడుకున్నటువంటి పరిస్థితి ఉందో ఇవాళ కార్యకర్తల పరిస్థితి ఒక్కొక్కసారి చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి కార్యకర్తలే చెప్తా ఉన్నారు, పార్లమెంటులో మా ఓటు నరేంద్ర మోడీ గారికి అని చెప్పి చెప్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా ఉండాలని ఆలోచిస్తుంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు పొద్దెరగనట్టు ఇవాళ కొత్త కొత్తగా వచ్చినటువంటి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఇవాళ రేవంత్ రెడ్డి చెప్పులు నెత్తి మీద పెట్టుకొని రేవంత్ రెడ్డి ఇంట్లో గ్లాసులు తమ్ముళ్లకు గ్లాసులు కడిగి మందు పోసినటువంటి ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఇటువంటి మాటలు మాట్లాడతాడు. కానీ నిజంగా విఘ్నత కలిగినటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఈ విధంగా మాట్లాడరు. ఒకసారి ఇటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ ఏం చేసిండని అడుగుతా ఉన్నాడు. మోడీ ఏం చేసిండో కళ్ళు తెరుచుకొని ఒకసారి చూడు. పదవి ఉన్నా లేకున్నా కూడా అరుణమ్మ గారు ప్రతి నిత్యం ప్రజలకు అందుబాటులో వండుకుంటా వారి సమస్యలు తీర్చడానికి తమ వంతు ప్రయత్నం చేసుకుంటా ఉంది. ఇవాళ చల్లా వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా నిలబడి ఓడిపోయిన తర్వాత ఏ ఒక్క రోజన్నా ఏ ఒక్క రోజన్నా కార్యకర్తలను కానీ నాయకులకు కానీ అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల పట్ల ఉండడో అనే లేడో ఒకసారి అడగండి. కాంగ్రెస్ పార్టీలోనే అడగండి. మధుసూదన్ రెడ్డి గారు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మీడియా ముందు ఏదో అరుణమ్మని ఒక మాట అంటే నేను హైలైట్ కావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఇవాళ ప్రజలు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడితే ఊరుకునేటటువంటి పరిస్థితి లేరు. తప్పకుండా నీకు బుద్ధి చెప్తారని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే అనుకోకుండా ఏదో వేవ్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలలో గా మందుల శామ్యులు ఈ మధుసూదన్ రెడ్డి ఇద్దరు తప్ప మిగతా వాళ్ళు అంతో ఇంతో కనీసం ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతోనే వచ్చినటువంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ వీళ్ళు స్వార్థపూరితమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచనతోన కుట్రలతోన కార్యకర్తల మధ్యలో చిచ్చులు పెట్టేటటువంటి ఆలోచన, మైండ్ సెట్, వీళ్ళ క్యారెక్టరు ఇంకా మీకు ముందు ముందు తెలుస్తుంది. ఆరు గ్యారంటీలు దమ్ముంటే ఆరు గ్యారంటీల మీద మాట్లాడు, అమలు చేయడానికి ప్రయత్నం చేయి. ఏవి కూడా నువ్వు పూర్తి చేయలే.
గుర్తుపెట్టుకో బిడ్డ, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక నీ ఎంట పడతాం, నీ జిల్లా ఆఫీస్ ముందర కూర్చుంటాం, అక్కడ ప్రజాభవన్ ముందు సెక్రటరియట్ దగ్గర కూడా కూర్చుంటాం. ఇవాళ ప్రజలకు నీవు ఇచ్చినటువంటి హామీలు మరి మోసపూరితమా, నిజంగా నువ్వు పూర్తి చేస్తావా? దాని మీద నువ్వు మాట్లాడు, నువ్వు ఏం డెవలప్ చేస్తున్నావో మాట్లాడు. ఎక్కడన్నా బీజేపీ ముఖ్యమంత్రిని ఉదాహరణ తీసుకో. రేవంత్ రెడ్డి గారు కూడా నేను చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రిగా నేను గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ప్రజల ఆదరణతో నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఇవాళ అది దృష్టిలో పెట్టుకుంటలేవు. నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నావు, గేట్లు ఓపెన్ చేస్తా అని మాట్లాడుతూ ఉన్నావు. ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడాల్సినటువంటి పని లేదు. లేకున్నా కూడా నీవు నిత్యం పక్తు రాజకీయం చేస్తున్నావు కానీ ప్రజల పాలన చేస్తలేవు, ప్రజలను బాగోగులు చూస్తలేవు నువ్వు. నీ గురించి కూడా ముందు ముందు అన్ని విషయాలు మాట్లాడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కనుక ఒకసారి ఆలోచన చేసి బీజేపీ పార్టీని మాట్లాడేటప్పుడు, మా క్యాండిడేట్ల గురించి మాట్లాడేటప్పుడు నిజాయితీగా ఒక రాజకీయ విజ్ఞతతో నువ్వు మాట్లాడు, దానికి మేము సమాధానం చెప్పనీకే మేము రెడీగా ఉన్నాం. కానీ దొరసాని అంటావు, దొర అంటావు, ఇవాళ నీకు ఎక్క ఎక్కడి నుంచి వచ్చినాయి నీ డబ్బులు? అరుణమ్మ మీద ఒక కేసు ఉందా చూపి. రాజకీయంగా ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి రేవంత్ రెడ్డి గురించి మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ డీకే అరుణమ్మ ఏదన్నా ఒక్క కేసులో ఉందా నిరూపించు. ఎవరు నిజాయితీగా రాజకీయాలలో ఉన్నారు, ఎవరు దొంగగా రాజకీయాల్లో మిగిలినరో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని చెప్తూ మరొకసారి చెప్తా ఉన్న మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అరుణమ్మ చేసినటువంటి రాజకీయాలలో ఉండి ప్రజలకు సేవ చేసినటువంటి ఎవరు వెళ్ళినా కూడా పనిచేసినటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఇవాళ ఓటు వేయాలని నిర్ణయించుకున్నారు. అన్యాయంగా తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు కనుక ఇదంతా సరి అయినటువంటిది కాదు. రాజకీయంగా మీరేం చేసినారో ప్రజలకు పోదాం, మేమేం చేసినామో ప్రజలకు పోదాం, ఓటు అడుగుదాం. జూన్ మూడో తారీఖు నాలుగో తారీఖు రిజల్ట్ రోజు చూద్దాం. అది అయిపోయినాక GMR నువ్వు జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఏ విధంగా మాట్లాడినావో ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకుంటాం. నీ ఎంట పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. వచ్చేసారి ఎన్నికల వరకు కూడా నీ కథ ఏందో చూస్తాం, నువ్వు ప్రజలకు ఏం చేస్తావో చూస్తాం. ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయి, మేము కూడా సహకరిస్తాం. తప్పుడు మాటలు మాట్లాడితే ఊరుకోమని చెప్పి నేను మీడియా ద్వారా వారికి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఈ విధంగా జరగకూడదని చెప్పి మీడియా ద్వారా కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు కూడా తెలియజేస్తా ఉన్నా. Thank you.